ఇంకా పోదాం.
అమర వీరులకు జోహార్, జోహార్! అమర వీరులకు, అమర వీరులకు, ఉద్యమకారులకు వందనాలు.
16 కోట్ల 65 లక్షల రూపాయలను 17,854 మంది రైతులకు కనీస మద్దతు ధర చెల్లించడం జరిగింది. సన్న ధాన్యం కొనుగోలు సంబంధించి గత రబీ సీజన్లో కూడా రైతులకు అదనంగా ఒక్క క్వింటాల్కు 500 రూపాయల బోనస్. తెలంగాణగా, ఔటర్ రింగ్ రోడ్ ప్రతిపాదిక రీజనల్ రింగ్ రోడ్ మధ్య ప్రాంతాన్ని అర్బన్ తెలంగాణగా, రీజనల్ రింగ్ రోడ్ ఆవల ప్రాంతాన్ని రూరల్ తెలంగాణగా నిర్ణయించాము. వరంగల్ విమానాశ్రయాన్ని సాధించాము. విశ్వవేదికగా తెలంగాణ. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ వేదికపై ఆవిష్కరించడంలో విజయం సాధించాము. అమెరికా, దక్షిణ కొరియా, సింగపూర్, దావోస్, జపాన్ దేశాలలో పర్యటించి భారీగా పెట్టుబడులు సాధించాము. హైదరాబాద్ వేదికగా పలు గ్లోబల్ ఈవెంట్ నిర్వహించాము. AI global summit, bio Asia సదస్సు, ప్రపంచ సుందరి పోటీలు విజయవంతంగా నిర్వహించాము. ఈ దిశలో పయనిస్తున్న సత్ఫలితాలు పొందేందుకు గాను మన జిల్లాలో గడిచిన 17 నెలల్లో కాలంలో సాధించిన ప్రగతి మీ ముందు ఉంచుతున్నాను. మహాలక్ష్మి పథకం, ఉచిత రవాణా పథకం. మహిళలను మహాలక్ష్మిగా గౌరవించడం మన సంస్కృతి. అందుకే మహిళా మహాలక్ష్మి పథకం కింద తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నాము. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు మన జిల్లాలో మహిళలు 142 కోట్ల రూపాయల లబ్ధి జరిగింది. మహిళలంతా కలిసి 3 కోట్ల 16 లక్షల సార్లు ఉచితంగా ప్రయాణించారు. 500కే గ్యాస్ సిలిండర్. వంట గ్యాస్ భారం నుంచి పేదలకు రక్షణ కల్పిస్తూ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ప్రభుత్వం అందజేస్తున్నది. ఈ పథకం కింద జిల్లాలో అర్హులైన 1,62,000 వినియోగదారులకు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ సబ్సిడీ 14 కోట్ల రూపాయలు అందించడం జరిగింది. గృహజ్యోతి పథకం. అల్పాదాయ వర్గాల వారి ఇళ్లలో చీకటి ప్రారదోలి కాంతులు నింపాలనే సంకల్పంతో మెరుపులాంటి ఆలోచనతో వెలిగిన దీపం గృహజ్యోతి పథకం. 200 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ వినియోగించుకునే గృహాలకు ఉచిత విద్యుత్ అందించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఇప్పటి వరకు జిల్లాలో పథకం కింద 2,11,000 గృహ వినియోగదారులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరిగింది. రైతు భరోసా పథకం రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ ఉత్పాదకతను పెంచడానికి, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడానికి ఆధునిక సాగు పద్ధతులు ప్రోత్సహించింది. రైతులకు.